హలో అండి, నమస్తే. Welcome back to my channel Renukaharini. ఈరోజైతే మనం వినాయక చవితి రోజు స్పెషల్గా చేసుకునే పాలతాలికలను అయితే మీకు చూపించబోతున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి రెసిపీ అయితే పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. కొత్తగా చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేస్తారు, అలాగే పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో నేను ఎలా ప్రిపేర్ చేస్తానో స్టెప్ బై స్టెప్ మీకైతే చూపించేస్తున్నానండి. ఒక్కసారి వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసేయండి. దీనికోసం అయితే మనం ముందుగా సబ్బియ్యం తీసుకోవాలండి. వీటిని నానబెట్టుకోవాలి. నేను ఒక 2 స్పూన్ల సబ్బియ్యం తీసుకొని నేను కడిగేసుకొని నానబెట్టుకున్నాను. ఇది ఒక 15 to 30 minutes అయితే నానాలండి. మనం మిగతా ప్రాసెస్ అంతా చేసుకునే లోపు ఇవి నానిపోతాయి. సో నేనైతే ఈ సబ్బియ్యాన్ని తీసుకొని పక్కన పెట్టేస్తున్నాను. తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో ఒక 1 కప్ వాటర్ వేసుకోండి. ఇందులోనే ఒక 2 స్పూన్ల బెల్లం కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను తాలికల్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఈ 2 స్పూన్ల బెల్లం ఇంకా ఒక 1 స్పూన్ నెయ్యి కూడా వేసుకొని దీన్ని కరిగించుకోవాలి. ఈ బెల్లం పూర్తిగా కరిగిపోవాలన్నమాట. మనం తాలికల్ని ఇట్లా బెల్లం వేసి చేయడం వల్ల తాలికలు చప్పగా లేకుండా స్వీట్నెస్తో బాగుంటాయి తినేటప్పుడు. కొంతమంది బెల్లం వేయకుండా కూడా చేసుకుంటూ ఉంటారండి, కానీ నేనైతే ఇట్లా బెల్లం వేసే చేసుకుంటాను. దీనివల్ల తాలికలు చాలా టేస్టీగా ఉంటాయి. సో ఇప్పుడైతే మనకి బెల్లం కరిగిపోయింది కదా, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని బియ్యం పిండి అయితే యాడ్ చేసుకున్నాను. నేనైతే తడి బియ్యం పిండి వేసుకున్నానండి. మీరు కావాలంటే పొడి బియ్యం పిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ పిండినంతా పూర్తిగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. పూర్తిగా కలిపేసుకోవాలి. నేను ముందుగా అయితే దీన్ని ఒక ప్లేట్లోకి అయితే కన్వర్ట్ చేసేసుకుంటున్నాను. సో చూసారు కదా పిండి మనకి ఎట్లా వచ్చిందో, ఇలా సాఫ్ట్గా ఇట్లా ఉంటుందన్నమాట. చేత్తో బాగా ఎక్కడ లంప్స్ లేకుండా పూర్తిగా ఇట్లా కలిపేసుకోవాలి. చపాతీ పిండిలాగా బాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట తాలికల పిండి అయితే. పిండి మనకి ఒకవేళ గట్టిగా వచ్చినా ఏం ప్రాబ్లం లేదండి, కొద్దిగా నీళ్లు తడుపుకుంటే కూడా సరిపోతుందన్నమాట. సో ఇప్పుడైతే నేను బెల్లం కరిగించేసుకుంటున్నాను. నేను ఒక కప్పు బియ్యపిండికి 3/4 కప్పు బెల్లం తీసుకున్నానండి. మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుందన్నమాట. ఇందులో ఒక పావు కప్పు వాటర్ వేసుకొని దీన్ని మంచిగా కరిగించుకోవాలి. కాసేపు మూత పెట్టినా కూడా త్వరగా కరిగిపోతుందన్నమాట. సో చూసారు కదా ఎట్లా కరిగిపోయిందో. దీన్ని కాసేపు పక్కన పెట్టేసుకుందాము, ఇది చల్లబడాలి.
ఇప్పుడైతే మనం తాలికల్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఇట్లా ఫ్లాట్గా ఏదైనా పెట్టుకొని, ప్యాడ్ కానీ ఏదైనా పెట్టుకొని ఇట్లా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చేత్తో ఇలా అంటూ ఉన్నామంటే మనకి తాలికలు ప్రిపేర్ అయిపోతాయి. చాలా ఈజీగా వచ్చేస్తాయండి తాలికలు అయితే. నేను పెద్దవిగా చేసుకొని తర్వాత కావాలంటే కట్ చేసుకుంటున్నాను. ఇట్లా రబ్ చేస్తూ ఉన్నామంటే మనకి చూసారా తాలికలు ఎట్లా వచ్చాయో. లేదు ఇలా కష్టంగా ఉంది, ఇలా చేయలేకపోతున్నాం, లేదు మాకు టైం సరిపోవట్లేదు, ఫెస్టివల్ టైంలో కొంచెం టైం తక్కువగా ఉంటుంది, సో త్వరగా చేసుకోవాలి అని అనుకున్నట్లయితే మనం మురుకులు చేసుకుంటాం కదండి, అదే మనూబులు చేసుకుంటాం కదా, ఆ గిద్దలో పెట్టుకొని మనం ఒత్తేసుకున్నామంటే చక్కగా ఇవన్నీ వచ్చేస్తాయి అన్నమాట. మనం బాగా ప్రిపేర్ చేసి ఇట్లా రెడీగా పెట్టుకోవచ్చు, లేదంటే పాలల్లో అయినా వేసేసుకోవచ్చు. నేను అన్నీ ఇట్లా చేత్తోనే చేసేసానండి. చూడండి ఎలా వచ్చాయో, ఎంత బాగున్నాయో. అలాగే ఇట్లా ఉండ్రాలు కూడా చేసుకున్నాము కొన్ని. ఇలా కొన్ని చేసి ఇలా రెడీగా పెట్టేసుకున్నానండి. ఈ తాలికలన్నీ చేసుకున్నాక నేను కొంచెం పిండి అయితే ఇట్లా తీసి పెట్టుకున్నానండి. దీన్ని వాటర్లో మిక్స్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. ఇట్లా ఒక కప్పు వాటర్లో ఇట్లా వేసేసుకొని ఉండలు లేకుండా పూర్తిగా మిక్స్ చేసేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక 2 స్పూన్ల నెయ్యి యాడ్ చేసుకొని మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏదైనా ఉంటే వాటిని ఫ్రై చేసుకొని తీసి నెయ్యితో పాటు నేను పక్కన పెట్టుకున్నానండి. నెయ్యితో పాటు తీసుకొని సైడ్ పెట్టేసుకొని అదే ప్యాన్లో ఒక 3 కప్పుల పాలు పోసాను. చిక్కటి పాలు 3 కప్పులు వేసుకోవాలి. దీనికి పాలు ఎక్కువ వేసుకుంటేనే మనకి ఆ టేస్ట్ వస్తుందన్నమాట. 3 కప్పుల పాలు, 1 కప్పు వాటర్ వేసుకొని నేను ఉడికించుకుంటున్నాను. ఇది కొంచెం తెల్లాక ఇందులో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదండి, ఆ సబ్బియ్యం కూడా వేసేసి మనం కుక్ చేసుకోవాలి. ఇవి ఆల్రెడీ నానాయి కాబట్టి త్వరగానే ఉడికిపోతాయండి. ఇట్లా కాసేపు మూత పెట్టుకున్నామంటే ఫాస్ట్గా ఉడికిపోతాయి. మనం పాలతో చేస్తున్నాం కాబట్టి నేను మూత కొంచెం అలా పెట్టాను. మనం పూర్తిగా క్లోజ్ చేసామంటే మనకి పొంగిపోతాయి. సో ఇవైతే ఉడికిపోయాయండి మనకి సబ్బియ్యం అయితే. ఇప్పుడు ఈ తాలికలన్నీ ఇట్లా వేసేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే కట్ చేసి వేసుకోండి, లేదంటే అట్లాగే వేసుకోండి. నేనైతే ఇట్లా మధ్యకి ఇట్లా కట్ చేసుకొని వేసుకుంటున్నాను అనమాట. మీరు నైఫ్తో మనకి కావాల్సిన సైజులో చక్కగా కట్ చేసి వేసేసుకోవచ్చండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో వేసుకుంటే సరిపోతుంది. నేను కూడా ఇట్లా కట్ చేసి వేసుకున్నాను అనమాట. ఉండ్రాళ్ళు కూడా వేసేసుకొని ఒక్కసారి గెరటితో ఎక్కువ తిప్పకుండా కొంచెం అట్లా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఇప్పుడే వేసాం కదా తాలికలు, అవి విరిగిపోతాయి అన్నమాట. సో ఎక్కువ కలపకూడదు. ఇట్లా కొద్దిగా మూత పెట్టేసి కాసేపటి తర్వాత చూసామంటే మనకి ఆల్మోస్ట్ ఉడికిపోతాయి అన్నమాట. ఇవి ఉడకడానికైతే మనకి 15 మినిట్స్ దాకా పడుతుంది.
సో ఇప్పుడైతే మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది దీన్ని అయితే వేసేస్తున్నాను. ఇది మనకి దీన్ని చిక్కబడడానికి చేస్తుందన్నమాట, చిక్కబడేలాగా చూస్తుంది. సో ఇది వేసేసుకొని ఊరికే అట్లాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టేసుకుందాము. ఒక 2 to 3 minutes మూత పెట్టేసుకొని తీసుకొని మనం తాలికల్ని చెక్ చేసుకోవచ్చు. ఇవైతే మనం గెరటతో ఇట్లా అంటే మనకి అది కట్ అయ్యేదాన్ని బట్టి మనకు అర్థమైపోతుంది. సో లాస్ట్గా ఇలాచీ కూడా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ బెల్లం సిరప్ని అయితే వేసుకుంటున్నానండి. మనం బెల్లం సిరప్ని ముందుగానే చేసుకున్నాం కాబట్టి అది చల్లబడిపోయింది. ఏదైనా ఒకటి ఖచ్చితంగా చల్లగా ఉండాల్సిందే. రెండు వేడిగా ఉన్నాయంటే మాత్రం పాలు విరిగిపోతాయి, మనకి టేస్ట్ పోతుందన్నమాట. సో ఇదంతా సిరప్ అంతా వేసేసి ఇట్లా మిక్స్ చేసుకున్నామంటే చూడండి, కలిపే కొద్దీ మనకి కలర్ ఎలా వస్తుందో, మంచి కలర్తో చాలా బాగా వస్తుందన్నమాట. సో చూసారు కదా ఎలా ఉందో కలరు. మనకి ఇప్పుడైతే కొంచెం పల్చగా ఉన్నట్లు అనిపిస్తుంది, కానీ ఇది కొద్దిగా వేడి చల్లారగానే ఇది థిక్ అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే మనం నెయ్యితో పాటు తీసి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసేసుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ మీరు ఏవి కావాలంటే అవి వేసుకోవచ్చు. నేను జీడిపప్పు ఒక్కటే వేశాను. సో అది కూడా వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలి.
చూసారా మనకి పాల తాలికల కన్సిస్టెన్సీ ఎలా ఉందో? ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఇది వేడిగా ఉన్నప్పుడు మనకి ఇలా ఉంటుందండి. ఇది కొంచెం చల్లబడే పాటికి చిక్కబడిపోతుంది. మనం చిక్కగా తీసుకున్నామంటే మనం తినేటప్పటికి ఇంకా చిక్కగా అయిపోతుంది కాబట్టి ఆ కన్సిస్టెన్సీలో మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారా, తాలికలు ఎటు విరిగిపోకుండా మనం ఎట్లా వేసామో అట్లాగే వచ్చాయన్నమాట. మనం చేయాల్సిందల్లా ఈ తాలికలు కుక్ అయ్యేటప్పుడు మనకి 15 to 20 minutes time అయితే తీసుకుంటుందండి. ఆ టైంలో మనం గరిటతో ఊరికే కలిపేయకుండా చిన్నగా కలుపుకున్నామంటే మనకి తాలికలు విరగకుండా చక్కగా వస్తాయన్నమాట. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకైతే. చూసారు కదండి, ఎంతో టేస్టీ అయిన Palathalikalu అయితే రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మరి చూసారు కదా ఈ వీడియో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.